కైవసం చేసుకున్న వారు శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెండు వేల మూడు వందల ముప్పై అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల రెండు వందల యాభై మూడు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని శ్రీ వెదురుపాక విజయ దుర్గా అమ్మవారి ఆశీస్సులతో పొందుగుల ఈశ్వర్ చౌదరి గారు, తెలుగు జర్నలిస్టుల అధ్యక్షులు, విజయవాడ వారి జత పద్దెనిమిది వందల అరవై ఒక్క అడుగు మూడు అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొటికే దినేష్ రెడ్డి గారు, హెత్విక్ రెడ్డి గారు, జిల్లెళ్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పదిహేడు వందల తొంభై ఏడు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ వారి జత పదహారు వందల యాభై రెండు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని శ్రీ మునిస్వామి ఆశీస్సులతో లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత పదిహేను వందల ఐదు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ వారి జత పదమూడు వందల డెబ్బై మూడు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న ఏడుగురు రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. నాగిరెడ్డి గారి తరఫున రావాలి చెన్నకేశ్వరరెడ్డి సుధాకర్.
మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పి గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు కైవసం చేసుకున్నారు. ఈ మొదటి బహుమతిని హోండా యూనికార్న్ బైక్ బహుకరిస్తున్నారు ప్రముఖ సినీ నిర్మాత బెల్లంకొండ సురేష్ గారి యొక్క సోదరిమణి బెల్లంకొండ పి నాగలక్ష్మి గారు, ఆది టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్ సినిమాల నిర్మాత వారు స్వయంగా వారి చేతుల మీదుగా పంగులు రామయ్య గారు, ఉన్నవ రామయ్య గారు, ఓకే.
మొదటి బహుమతిని బహుకరిస్తున్నారు పి నాగలక్ష్మి గారు, బెల్లంకొండ సురేష్ గారి యొక్క సోదరి సోదరిమణి హోండా యూనికార్న్ బైక్ని బహుకరిస్తున్నారు. క్లాప్స్. విజేత సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, హుజూర్ నగర్.
మేడం గారి సహకారం ప్రతి సంవత్సరం కారంపూడి రైతు సంఘం వారికి ఉండాలని, మీరు ప్రతి సంవత్సరం కారంపూడి తిరణాలకు రావాలని, ఈ రైతు సంఘం వారికి చేదోడు వాదోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
వారికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని శ్రీ చెన్నకేశవ స్వామివారు, అదేవిధంగా
ఇచ్చా ఇచ్చా
ఉన్న
వచ్చే సంవత్సరం జత ఎద్దులతో జాక్పాట్తో ఫస్ట్ ప్రైజ్ కొట్టాలని, ఆ ప్రైజ్ కూడా నాగలక్ష్మి గారు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఇక్కడికి వచ్చిన రైతులు అందరూ వెళ్ళిపోయి నేను చెప్పడానికి కూడా ప- పగులు ఎమ్మెల్యే గారు వాళ్ళందరూ చెబుతారు, రైతులకు బ్రహ్మాండంగా చేస్తున్నావు చెబుతారు, అండు బాగా చేస్తున్నావు చెబుతారు. మనం బాగా చేస్తున్నాం చేరిపోయి పని చేసేవాళ్ళు మనకు బాగానే చేస్తారు వాళ్ళు. ఎంత ఎంత చేసినా దండగా వస్తుంది పొలంలో మనకి మనకి ఎంత చేసినా దండగా వస్తుంది అది. మన అందరికీ ఈ నాయకులందరూ మన
కలెక్టర్ రమేష్ గారు స్టేజ్ పైకి రావాలి.
ఈ ఈ నాయకులందరూ కూడా మనం నాలుగు బత్తాలు ఇంట్లో రైతు ఇంట్లో ఉన్నప్పుడు గౌరవంగా బతికినాం.
ఉండండి.
ఇలా ఎన్ని డబ్బులు వచ్చినా కూలోడి దగ్గర లేవు, రైతు దగ్గర లేవు. మన కూలోళ్ళ దగ్గర
దయచేసి కమిటీ వారు మేడం గారు చిన్న ఫోటో తీసుకోవాలంటున్నారు.
కూలోళ్ళ దగ్గర లేవు బాబు, కూలోళ్ళ దగ్గర లేవు, రైతు దగ్గర లేవు.
కమిటీ వారి వరకు రండి, లైన్లో నిలబడండి.
మీరందరూ కొద్దిగా ఇక్కడ ఉన్న రాయి కోరుకుంటున్నా, సెలవు తీసుకుంటున్నా.
రామయ్య గారు మీ సూచనలు పాటిస్తూ ముందుకెళ్తాం.
ఇస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఓకే రవి, రవి ఉన్నాడు, అది అతనే.
విజేతలు వచ్చారా?
దాన్ని గౌరవనీయులు పొంగులూరు పుల్లయ్య గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వాణిజ్య విభాగం కార్యదర్శి ఉప్పిచర్ల కొండపల్లి అమరలింగేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం.
రెండవ బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని పంగులూరు పుల్లయ్య గారు, రాష్ట్ర వాణిజ్య విభాగం కార్యదర్శి ఉప్పుచర్ల కొండపల్లి అమర్లింగేశ్వరరావు గారి తరఫున పంగులూరు అంజయ్య గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వారు బహుకరిస్తున్నారు. క్లాప్స్ కట్టాలి గట్టిగా. రెండవ బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. మూడవ బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని the brandy shop association syndicate Karampudi వారు బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో పొందుకుల ఈశ్వర్ చౌదరి గారు, తెలుగు జర్నలిస్ట్ ఫోరం ప్రెసిడెంట్ గారు, విజయవాడ, కృష్ణా జిల్లా. నాలుగో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని బొమ్మిన శేషగిరావు గారు and sons Srikrishna cold storage Yogeswararao గారు, పేట సన్నిగండ్ల వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొటిక యత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు. నలభై వేల రూపాయల మొత్తాన్ని బొమ్మిన శేషగిరావు గారు and sons Srikrishna cold storage Yogeswararao గారు, పేట సన్నిగండ్ల వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు గొటిక యత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. Balaji showroom hero showroom Karampudi Kallutla Ramesh గారు, మాడిశెట్టి నరసింహారావు గారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ. తని బాలాజీ హీరో షోరూమ్ కారంపొడి కల్లుట్ల రమేష్ గారు, మాడిశెట్టి నరసింహారావు గారు బహుకరిస్తున్నారు. సత్కారం, అదేవిధంగా విజేతకు సత్కారం. ఐదో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని బాలాజీ హీరో షోరూమ్ కారంపొడి కల్లుట్ల రమేష్ గారు, మాడిశెట్టి నరసింహారావు గారు బహుకరిస్తున్నారు. విజేత పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ. సుబ్రహ్మణ్యం బజరంగి మాజీ చైర్మన్ గారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం గారు, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానం మాజీ చైర్మన్ గారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతి దేవస్థానం మాజీ చైర్మన్ గారు మిరియాల వెంకటేశ్వర గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం. సుబ్బారెడ్డి ఏ మునియోలేరి. బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని నంద్యాల హనుమంతరావు యాదవ్ గారు, కారంపొడి రామకృష్ణ గారి యొక్క మిత్రుడు వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ కారంపొడి రామకృష్ణ గారి యొక్క మిత్రుడు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు పావులూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ. జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని the brandy shop association syndicate Karampudi వారు బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు పొందుగుల ఈశ్వర్ చౌదరి గారు, తెలుగు జర్నలిస్ట్ ఫోరం ప్రెసిడెంట్ గారు, Vijayawada. The brandy shop association syndicate Karampudi వారు బహుకరిస్తున్నారు.